Praise the lord, హల్లెలూయా. దేవుని స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన అత్యంత మహాకృపా ప్రేమను బట్టి మరొక నూతన ఉదయాన్ని మనందరికీ ఇచ్చాడు. మరి గడిచిన మూడు దినాలుగా ఈ తుఫాను ప్రభావంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు ఆయా ప్రాంతాల్లో. దేవుడు అయినప్పటికీ కూడా మనందరినీ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా చక్కటి శ్రేష్టమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చి ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఆయన కృపలో దాస్తున్న విధానం కొరకు ఆయన నామానికే ఘనత మహిమ కలుగునుగాక. ఇంకా వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఈ తుఫాను ద్వారా ఎవరైనా నష్టపోయి ఉంటే కనుక వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారి ఆదరణ ఓదార్పు నిమిత్తము దేవుని సన్నిధిలో మొరపెడదాం. రండి. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నారు. బాగున్నారు కదా? రైట్. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ, మీ దగ్గరలో బైబిల్ మరి నేటి దిన ధ్యానవాక్యంగా యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదో వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. ఎవడనూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడు, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే ప్రతి కుటుంబాన్ని నువ్వు దర్శించావు, నీకు వందనాలు. గడిచిన మూడు దినాలు నా తండ్రి తుఫాను ప్రభావంతో అనేక ప్రజలు ఇబ్బంది పడ్డప్పటికీ నీ కాపుదల వారికి ఉంచినందుకు స్తోత్రాలు. సమస్త ఘనత మీరు పొందండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేకులు మీరు బలపరచండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివిన మాట యోబు భక్తులు పలుకుతున్న మాట. దేవుని అద్భుత క్రియలు, మహత్తైన కార్యాలు, ఆశ్చర్య క్రియలను చేస్తాడు ఆయన అనే ఒక గొప్ప సాక్ష్యాన్ని దేవుని నిమిత్తమై పలుకుతున్న భక్తుడు. పిల్లరా, మనము దేవునిని చాలాసార్లు కోపానికి గురి చేస్తూ ఉంటాం. ఎప్పుడు అనంటే మనకు శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు. ఆ శ్రమ కాలాల్లో మనము దేవునికి మన చేతల కంటే, మనం చేసే పనుల కంటే కూడా మనం మాట్లాడే మాటల ద్వారా ఎక్కువ కోపం పుట్టిస్తాం. ఎందుకంటే వాక్యం జ్ఞాపకం చేస్తుంది, హృదయము నిండి ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని. ఎందుకు, ఏంటి అనేటువంటి ప్రశ్నలు మనల్ని కల కలత పెడుతూ ఉంటాయి. కాబట్టి శ్రమ చెందు శ్రమ పొందుతూ ఉన్నప్పుడు సహనము లేని మాటలు మనం మాట్లాడవి చేసేస్తాయి.
పిల్లరా, ఎవరి ఆధీనములో మనం ఉన్నామో ఎరిగి ఉన్నప్పుడు తుఫాను వచ్చినా శాంతంగా ఉండగలం. యోబు అంటున్నాడు, ఇదిగో ఆయన సమీపంగా గడిచిపోచున్నాడు కానీ నేను ఆయనను కనుగొనలేదు, నా చేరువన పోవచ్చున్నాడు కానీ ఆయన నాకు కనబడడు అంటున్నాడు. పిల్లరా, అతడు ఎవరి ఆధీనమందు తానున్నాడో ఆ దేవుని చూడలేకపోయినప్పటికీ కూడా ఆయన యందు అతడు నమ్మిక ఉంచిన విషయాన్ని ఇక్కడ మనం గమనించాం. వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవుడు వెలుగై ఉన్నాడు మరియు ఆయన వెలుగులో ఉన్నాడు.
ఉన్నాడు, ఉన్నాడు.
ఇది దేవుని ప్రత్యక్షత యొక్క ఒక పార్శ్వం మాత్రమే.
ఇది
జ్ఞాని అయిన సొలొమోను రెండవ పార్శ్వాన్ని, ఆ సొలొమోనుకు రెండవ పార్శ్వం తెలిసి ఉంది.
దాన్ని
ఏమంటే అతడు ఒకసారి ఇలా ప్రార్థన చేశాడు, ఓ ప్రభువా, గాఢాంధకారమందు నివాసం చేతునని నీవు సెలవిస్తున్నావు.
చేశాడు. ప్రభువా,
వెలుగులో ఉన్నాడు, గాఢాంధకారంలో ఉన్నాడని చెప్పి.
ఉన్నాడు,
పిల్లల, భూరాజులు కూర్చున్న చోట ప్రకాశమానమైన వెలుగును ఆర్భాటం ఉంటాయి.
ఇలా ఉంటాయి.
రాజులకు రాజైన వాని ఆ విషయమందు అది వేరుగా ఉంది.
వాని
ఎందుకంటే యెహోవా రాజ్యం చేస్తున్నాడు, మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉంటాయి.
ఎందుకంటే ఉన్నాడు,
దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటి యొక్క క్రమశిక్షణ ఇక్కడ మనం గమనిస్తూ ఉంది. అంటే ఆయన వెలుగులో ఉన్నాడని వాక్యం జ్ఞాపకం చేసింది.
అంటే
సొలొమోను భక్తుడు గాఢాంధకారంలో ఉన్నాడని ఆయనే సెలవిచ్చాడట.
భక్తులు
క్రైస్తవ జీవితము గుడారములో ఉన్నటువంటి వెలుపటి ఆవరణము నుండి పరిశుద్ధ స్థలము గుండా అతి పరిశుద్ధ స్థలమును ప్రవేశించడానికి ఏమండి అది మార్గం ఉంది.
ఆవరణమును కూడా ఏమండి
ఈ వెలుపటి ఆవరణము ఎలా ఉంటుందంటే సూర్యకాంతితో ఉంటుందట. ఎలా ఉంటుందట? వెలుపటి ఆవరణము సూర్యకాంతి ఉంటుంది, మధ్య ఆవరణములో దీపకాంతి ఉంటుంది. కానీ అతి పరిశుద్ధ స్థలమైన అంతర్భాగములో ఏ కాంతి కూడా ఉండదు, చీకటి.
కానీ
అక్కడ అక్కడికొకడు వెలిచూపు వలన కానీ మరి ఏ ఇతర స్పర్శ వలన కానీ కాకుండా కేవలము విశ్వాసం వలన మాత్రమే ప్రవేశిస్తున్నాడని చెప్పి కొరింథీ పత్రికలు పౌలు చెప్తున్నాడు.
కానీ కేవలము మాత్రమే
లేదా పరలోక యెరూషలేములో కూడా దీపపు కాంతి కానీ సూర్యకాంతి కానీ ఉండవండి.
కూడా ఉండవండి.
అదేంటంటే అలా చెప్తున్నారు అని అంటే అక్కడ ప్రభువే వెలుగై ఉంటాడు.
అంటే
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దీపపు కాంతి కానీ సూర్యకాంతి కానీ అక్కడ అవసరం లేదు, ఎందుకంటే ఆయనే వెలుగై ఉన్నాడు.
ఆయనే ఉన్నాడు.
పిల్లరా, మనము విశ్వాసము ద్వారా నడుస్తున్నప్పుడు ప్రశ్నించడం మానేసి ఆందోళనతో ఉన్నటువంటి మన మనస్సును నిమ్మలపరుచుకోవాలి. అప్పుడు పరిస్థితులు ఎంత అలజడిగా ఉన్నా, పరిస్థితులు ఎంత తారుమారుగా ఉన్నా, పరిస్థితులు మనము ఆ నడవలేని స్థితిలోకి తీసుకొచ్చేసినా కూడా భూమి మీదనే మనకు పరలోకం అనేది ప్రాప్తిస్తాయి.
ఉన్న ఉన్న మనము కూడా
ఎప్పుడు విశ్వాసం నడుస్తున్నప్పుడు ఏం చేయాలా?
ఇప్పుడు ఏం చేయాలా?
ప్రశ్నించడం మానేయాలి.
మానేయాలి.
ఆందోళనతో రగిలిపోతున్నటువంటి మన మనస్సును నిమ్మలం చేసుకోవాలి. అప్పుడు భూమి మీద మనం ఏం చేస్తాం?
చేస్తాం.
పరలోకాన్ని చూస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మానవ బలహీనతను బట్టి మనము నా దేవా నా దేవా నన్ను నేల చేయి విడనాడితివి అని కేక వేయవచ్చు. ఈ కేక ప్రభు వేశాడు. ఇప్పుడు సిలువలో ఆయన చివరి క్షణాల్లో ఆ తండ్రికి కుమారుడైన క్రీస్తు వారికి మధ్య వచ్చిన ఎడబాటును బట్టి నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు.
బట్టి
కానీ శ్రమ భూమి మీద ఉన్నటువంటి మనము వచ్చిన బలహీనత, మన శ్రమను బట్టి దేవుడు నన్ను చేయి విడిచిపెట్టేశాడు కాబట్టి నా దేవా నన్ను ఎందుకు అయిన పిల్లరా ప్రభు చెప్పాడు.
మనము బలహీనత ఇలా చెప్పాడు.
ఆ కేక వేసినా కూడా తండ్రి నా ఆత్మను నీ ఆత్మకు అప్పగించమని చెప్పి మనలను ఆయన ఏమని మనలను మనం ఆయనకు శీఘ్రంగా అప్పగించుకోవాలి.
ఆత్మను ఆయన మనము ఆయన
ప్రభువారు శిలువ మీద నా దేవా నా తండ్రి అనేది చేయి విడిచిపెట్టని చెప్పి అడిగినప్పటికి కూడా చివరిలో ఆయన ఆత్మను ప్రశాంతంగా ఆయన చేతికి అప్పగించుకో.
కూడా
మనం కూడా అలాంటి శీఘ్రమైనటువంటి అర్పణ కలిగి ఉండాలి.
అటువంటి ఉండాలి.
డాక్టర్ రేమండ్ ఎడ్మన్ అనే ఒక ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయన వీటన్ కళాశాలలో ఆ కాలేజీలో చాలా కాలము అధ్యక్షుడిగా పనిచేశాడట.
రేమండ్ ఆయన కళాశాలలో
ఆయన దీన్ని ఏమన్నాడంటే చీకటి యొక్క క్రమశిక్షణ అని పిలిచాడు.
ఆయన
ఇది యెషయా గ్రంథము యాభై అధ్యాయం పదో వచనంలో వివరించబడింది. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు?
భయపడి వాడెవడు?
వెలుగు లేకయే చీకట్లో నడుచువాడు యెహోవా నామమునకు ఆశ్రయించి తన దేవుని నమ్ముకోవాలి.
వాడు
కనుక ఉదయకాల సమయంలో లోకమునకు వెలుగైనటువంటి దేవుడు చీకటిగా మారినటువంటి ఈ భూమిని మనలను వెలిగిస్తాడు.
దేవుడు మనలను
మానవ సంబంధం స్వరముతో మన దైవత్వముతో మనము నింపబడే వరకు కూడా ఆ వెలుగులో ఆయన మనల్ని నడిపిస్తూనే ఉంటాడు.
లో పడే వరకు
కనుక ఆ చీకటి యొక్క క్రమశిక్షణ తొలగిపోవాలి.
పోవాలి.
దేవుని అద్భుత కార్యాలు, ఆ మహత్కర క్రియలను తెలుసుకోవాలి.
కార్యాలు
అలా తెలుసుకోవాలంటే మనము వెలుగులో నడవాలి.
మనము నడవాలి.
ప్రభు అంటున్నాడు, వెలుగై ఉన్నాడు ఆయన, కానీ సొలొమోను చెప్తున్నమాట ఏంటంటే అంధకారం, గాఢాంధకారం ఒకటి నివాసం చేస్తాడు.
అంటున్నాడు ఆయన. అంటే
కనుక పిల్లల ఉదయకాల సమయంలో మనం గుర్తించాల్సినటువంటి నేర్చుకో సత్యం ఏంటంటే, శ్రమకాలంలో మన నోటిని మనము అదుపులో ఉంచుకోవాలి, మన హృదయాన్ని దేవునికి అర్పించాలి.
కనుక హృదయాన్ని
అట్టి కృప పరిశుద్ధాత్మ ద్వారా పొందుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలుంచుకోవడం మూసుకుని ప్రార్థన.
ప్రార్థన.
మహోన్నతమైన దేవ, నీ నామానికి స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో రీతిగా నీ పాద సముఖం నిలబట్టి నీ మాటలు వినగలిగే ధన్యత, అవకాశం మాకు ఇచ్చారు.
కాలంలో నిలబడి
మీకు వందనాలు.
వందనాలు.
ఆత్మ సత్యము మేము అనుసరించి ముందుకు వెళ్ళే కృప దయచేయండి నాయన.
సత్యము.
ఒక చీకటిలో ఉన్నప్పటికీ కూడా ఆ చీకటిలో బయటకు తీసుకురాగలే క్రమశిక్షణ మాకు నేర్పించండి. గాఢాంధకారంలో ఉంటానన్నో నాయన, మేము ఆ వెలుగులో నడచడానికి మీరు సరళం చేసిన మార్గాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ పెద్దబడి నీ మాట మా అందరి జీవితంలో నిరంతరం ఫలింపజేసి నడిపించండి.
దానికి.
ఘనత మహిమ మీరు పొందండి. క్రీస్తు వారి ఉన్నతమైన నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.